దేవుని చేత సృజింపబడిన మానవులందరికీ మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైన నామంలో ఈ ఉదయకాలపు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవైవ వచనం. అంతటా ఆయన తన శిష్యుల తట్టు పారచూచి ఇట్లా నేను ఎట్లన్నాడో చూద్దాం. ఇక్కడ ఏమంటున్నాడంటే, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది అంటూ ఉన్నాడు. బహుశా యేసు ప్రభు వారు ఉన్నటువంటి ఆ స్థలానికి చాలామంది చేరుకొని ఉన్నారు. అప్పుడు శిష్యుల వైపు చూచి ఈ శ్రేష్టమైన మాటను ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు అంటే, బీదలైన మీరు ధన్యులు అన్నాడు. ఈరోజు సమాజంలో చాలామంది రకరకాల పేదరికం కలిగి జీవిస్తున్నారు. కొంతమంది ఆర్థికంగా బీదవారుగా ఉండొచ్చు, మరికొంతమంది ఆధ్యాత్మిక జీవితంలో కూడా బీదరికాన్ని అనుభవిస్తూ ఉండవచ్చు. సహజంగా మనము లోకపరంగా చూసుకున్నప్పుడు ఆర్థికమైనటువంటి బీదరికాన్నే మనము పరిగణలోకి తీసుకుంటూ ఉంటాం. నాకు ఒక ఇల్లు లేదు, ఒక సరైన ఉద్యోగం లేదు, లేదా చేతి నిండా పని లేదు, తర్వాత నా కుటుంబాన్ని పోషించుకునే సామర్థ్యం లేదు అని. మరికొంతమంది నేను యేసుక్రీస్తును నమ్ముకొని ఇంతకాలమైన వాక్య పరిజ్ఞానం లేనటువంటి బీదరికంలో నేను ఉండిపోతున్నాను. నేను ఎంత విన్నా, వాక్యం ఎంత చదివినా నాకు అబ్బుత లేదు, లేదా నాలో నిలబడలేదు. ఇలా రకరకాలుగా బీదరికంలో మానవులు ఉన్నారు. కానీ యేసుప్రభు వారు అంటున్నాడు, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యము మీది అంటున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, ఈ దినం అటు ఆధ్యాత్మికంగా కావచ్చు, ఇటు ఆర్థికంగా కావచ్చు, మనల్ని ధనవంతులను చేయడానికే ఆయన దరిద్రుడు ఈ లోకానికి వచ్చాడని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ దినమే ఒక మంచి నిర్ణయం తీసుకొని ఆధ్యాత్మికంగా ధనవంతులం కావడానికి ప్రయత్నం చేద్దాము. దేవుడు అటు కృపను మనకు అనుగ్రహించు.